అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. సూపర్ స్టార్ Rajinikanth దర్శకుడు లోకేష్ కనకరాజుల కాంబోలో రూపొందిన భారీ crazy movie Coolie. Bollywood star Hrithik Roshan, global star N T R కాంబోలో రూపొందిన భారీ pan India movie War two. ఈ రెండు భారీ పాన్ ఇండియా సినిమాలు ఒకే రోజున ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కి రెడీ అవుతుండడం విశేషం. దీంతో ఈ రెండు సినిమాలపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. అయితే ఈ రెండు సినిమాలు తెలుగు థియేట్రికల్ రైట్స్ ను భారీ రేటుకు దక్కించుకున్నారు. దీంతో తెలుగు స్టేట్స్ లో కూలీ, వార్ టూ చిత్రాల పెట్టుబడి రికవరీ అవుతుందా అనేది హాట్ టాపిక్ అయ్యింది. ఇంతకీ ఈ రెండు సినిమాల తెలుగు థియేట్రికల్ రైట్స్ ను ఎంతకి దక్కించుకున్నారు? రికవరీ సాధ్యమేనా? కూలీ, వార్ టూ ఈ రెండు సినిమాల తెలుగు థియేట్రికల్ రైట్స్ కోసం డిస్ట్రిబ్యూటర్స్ భారీ మొత్తం చెల్లించారు. దిల్ రాజు, ఏషియన్, సునీల్ నారంగ్, సురేష్ బాబు ఈ ముగ్గురు కలిసి నలభై రెండు కోట్ల రూపాయలతో కూలీ రైట్స్ ని సొంతం చేసుకున్నారు. ఈ ముగ్గురు కలిసి తెలుగు రాష్ట్రాల్లో కూలీ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. ఈ భారీ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ కావాలంటే దాదాపు తొంభై కోట్లు వసూలు చేయాలి. Rajinikanth కి బలమైన ఫ్యాన్ బేస్ ఉంది, ఇప్పుడు ఫామ్ లో ఉన్నారు. కానీ young tiger N T R War two కూడా అదే రోజున విడుదల అవుతుండడంతో ఈ సినిమా ప్రభావం కూలీ కలెక్షన్స్ పై పడడం ఖాయం. వార్ టూ movie తెలుగు రాష్ట్రాల థియేటికల్ రైట్స్ ను సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ దక్కించుకున్నారు. ఈ movie మేకర్స్ తెలుగు రైట్స్ కోసం వంద కోట్లు డిమాండ్ చేశారట. అయితే అంత ఇవ్వలేదు, కానీ ఎనభై ఐదు నుంచి తొంభై కోట్ల మధ్యలో డీల్ క్లోజ్ అయ్యిందని తెలిసింది. ఈ సినిమా టీజర్ కు మిశ్రమ స్పందన లభించింది. సోషల్ మీడియాలో అయితే పెద్ద ట్రోలింగ్ నడిచింది. దీంతో వార్ టూ సినిమాపై కూలీ సినిమాకి ఉన్నంత బజ్ అయితే లేదు అనేది వాస్తవం. దీంతో వార్ టూ సినిమాని అంత పెట్టి కొనడం అనేది రిస్కే అనే మాట గట్టిగా వినిపిస్తోంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో ఇప్పటి నుంచే భారీగా ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఎన్టీఆర్ ప్రస్తుతం సునీల్ ని డైరెక్షన్ లో డ్రాగన్ movie షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. Rajinikanth జైలర్ టూ షూట్ లో బిజీగా ఉన్నాడు. ఈ రెండు సినిమాల మేకర్స్ తెలుగు రాష్ట్రాల్లో భారీగా ప్రమోషన్స్ చేయాలని డిసైడ్ అయ్యారట. ఇదిలా ఉంటే రెండు పాన్ ఇండియా సినిమాలు ఒకే రోజున రిలీజ్ చేయడానికి ఎవరు అంతగా ఇష్టపడరు. అలా చేస్తే రెండు సినిమాలకు ఇబ్బందే. రెండు సినిమాల కలెక్షన్స్ మీద ప్రభావం ఉంటుంది. అయినప్పటికీ తగ్గేదేలే అన్నట్టుగా పోటీపడి రెండు సినిమాలను ఒకే రోజున రిలీజ్ చేయాలనుకుంటున్నారు మేకర్స్. ఇక్కడ ఏ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఆ సినిమాని భారీ విజయం సాధిస్తుంది. ఏ మాత్రం టాక్ తేడా వచ్చినా నష్టాలు తప్పవు. మరి ఈ రెండు సినిమాలు ఎంతవరకు మెప్పిస్తాయో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పెట్టుబడి రికవరీ అవుతుందో లేదో తెలియాలంటే ఆగస్టు పద్నాలుగు వరకు ఆగాల్సిందే.